Hey guys, నమస్తే, నేను Mee telugu abbaini.
నేను మీ తిరుపతి అబ్బాయిని.
మరి ఈరోజు మేము ఎక్కడ ఉన్నామో తెలుసా?
ఒక
మారుమూల గ్రామం అన్నమాట.
ఎస్ అవును.
మీకు 4 బై వినే ఉంటారు కదా, పుష్ప షూటింగ్ జరిగిన ప్లేసు. మేము ప్రజెంట్ అయితే అక్కడ ఉన్నాం. మరి బ్రో, నైట్ వచ్చేసరికి మనకి లొకేషన్ కూడా ఏం కనరాలే కదా.
ఇప్పుడు మనం
అసలు మార్నింగ్ చూసిన తర్వాత మీకు ఎట్లున్నది అసలు?
కనబడలేదు అసలు. అవును, మార్నింగ్ చూసి ఏంది అసలు రోడ్లు లేవు సరిగా. ఒక చిన్న గ్రామం ఎలా బతుకున్నా అసలు మనమైతే అసలు ఉండలేము. ఒక్కసారి ఈ స్టోరీ, ఈ చరిత్ర, వీళ్ళు ఎలా బతుకుతున్నారో, వీళ్ళు ఎలా ఫేస్ చేస్తున్నారో, ఇక్కడ ఉన్న కష్టాలన్నీ మీ అందరికీ చూపిపోతున్నాం. Let's go.
అదండి. మరి చూసినట్టయితే వాళ్ళ ఊరు స్కూల్ అన్నమాట, పిల్లల స్కూలు.
అవును, చిన్న స్కూలు 40 కిలోమీటర్స్ నుంచి ఒక సార్ అయితే వచ్చి ఇక్కడ వీళ్ళకైతే స్కూల్ చెప్తున్నాడు అనమాట.
ఎలా ఉంది బ్రో?
చింతూరు నుంచి వస్తున్నాడంట సార్ అయితే. ఇక్కడ ఒక 30 మెంబర్స్ ఉంటారంట చిన్నపిల్లలు. వాళ్ళకైతే చిన్న స్కూల్ ఒకటి కట్టించున్నారు ఇక్కడ. సో అదే మ్యాటర్. వీళ్ళే అనమాట చిన్నపిల్లలు.
ఇగో పిల్లలు వీలే.
చూడండి ఎలా ఉన్నారు.
అయ్యప్పండి అందరూ.
హాయ్, ఏం పేరు మీ పేరు? నీ పేరు ఏం పేరు? పేరు చెప్పు. నీ పేరు?
లలిత.
నీ పేరు?
కూర పుష్పిత.
నీ పేరు?
కూర కార్తీక్.
నీ పేరు?
కూర ఆది.
నీ పేరు?
ఉదయ్ కిరణ్.
ఉదయ్ కిరణ్.
ఉదయ్ కిరణ్ హీరో.
చూడు, చిన్నపిల్లలు చాలా చక్కగా రెడీ అయ్యి స్కూల్కి కూడా మంచిగా స్కూల్ టైం అయింది కాబట్టి పక్కనే వెయిట్ చేస్తున్నారు, ఇంకా వాళ్ళు సార్ రాలేదని చెప్పి. సో ఈ చిన్న మారుమూల గ్రామంలోనే ఒక చిన్న స్కూలు. చాలా నిజం చాలా కష్ట జీవులు అనమాట. వీళ్ళు ఎలా అంటే కరెంటు తప్ప రోడ్లు లేవు, ఏదైనా అయినా కూడా వీళ్ళు పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు. చాలా మాటలు గవర్నమెంట్ కూడా రిక్వెస్ట్ చేసి అంటారు రోడ్ ఏమని. 40 కిలోమీటర్లు వెళ్ళాలా వీళ్ళకి ఏమన్నా కావాలన్నా తెచ్చుకోవాలన్నా కూడా, ఒకవేళ ఎమర్జెన్సీ ప్రెగ్నెన్సీ అయినా కూడా ఇది వెళ్ళడానికి చాలా ఇబ్బందిగా ఉంది. నైట్ నేను మన బ్రదర్ అయితే ఎంత కష్టపడామో మా ఇద్దరు తెలుసు. ఎలా ఉంది బ్రో?
చాలా ఇబ్బందులు పడుతూ వచ్చాం మనమైతే. దారిలో వేలో మొత్తం గుంతలే, సైకిల్ మొత్తం బురద బురద అయిపోయినాయి, అడుగు పెట్టలేని పరిస్థితి.
మామూలుగా లేదు. ఎస్, నా సైకిల్ చూడండి ఎలా ఉందో చూడడానికి.
కొన్ని కొన్ని ప్లేసెస్లల్లో
అక్కడ మొత్తం బుడద బుడద అయిపోయింది.
మొత్తం బురద బురద అయి ఉన్నాయి,
మన సైకిల్ బ్రోదర్, మన బ్రదర్ కూడా చూడండి సైకిల్ మొత్తం బుడద బుడద అయిపోయింది.
మొత్తం టైర్లకు రంగేసినట్టే ఉన్నది. మీకు చూపిస్తా, మీకు బ్యాగ్ చూసినట్టయితే చూస్తున్నారు కదా గుంతలు, మొత్తం గుంతలే, మొత్తం అలానే ఉన్నది దారి మొత్తం.
సో ఇలానే ఉంటుంది రోడ్డు. మెయిన్ రోడ్ వెళ్ళడానికి 20 కిలోమీటర్లు.
చూద్దాం ఇక్కడ ప్రజలు కూడా ఎలా ఉంటున్నారు వాళ్ళు ఏంటంటే మొత్తం చూసేద్దాం ఒకసారి ఊరు తిరిగి.
ఓకే, వెళ్దాంపా.
బ్రదర్ ఓకేనా? బ్రదర్, మరి ఇటువంటి ఊరికి వచ్చినందుకు మీకు ఏమనిపిస్తుంది, ఫీల్ ఎలా ఉంది?
ఫీల్ ఏంటంటే నైట్ నుంచి నాకు ఒకే బాధ అనిపిస్తుంది. నిద్ర కూడా రాలేదు. నిద్ర అంటే ఎలా వచ్చిందంటే ఇంకా నాకు కష్టం, నాకు నిన్న రైడ్ చేయడం వల్ల నిద్ర వచ్చేసింది. నిద్రపోకుండా నాకు చాలా బాధ వేస్తుంది. ఎందుకంటే ఎలా ఉన్నారు వీళ్ళు ఇక్కడ, అసలు మనమైతే ఉండగలుగుతామా ఇలాంటి ప్లేస్లో? సో నిజంగా నాకు తెలిసి మనమైతే ఇలాంటివి చూసుండం ఇంతవరకు. నేను ఫస్ట్ టైం చూసాను కాబట్టి నాకు బాధ అనిపిస్తుంది. సో వీళ్ళకి కూడా మంచి జరగాలని చెప్పి ఖచ్చితంగా కోరుకుంటున్నా. మంచి రోడ్లు, మనం ఎలా నివసిస్తున్నాం, మనం ఎలా ఉంటున్నాం, అదే స్పెషాలిటీ వీళ్ళకి కూడా ఉండాలి. అదే నాకు తెలిసి.
ఇది ఇలా ఉన్నది ఇక్కడ.
చూడండి రోడ్లు చూడండి ఎలా ఉన్నాయో. కనీసం పెద్ద వాన వస్తే కష్టం అనమాట వీళ్ళకి. సో అలా ఉంది పరిస్థితి.
మరి మన నైట్ స్టే విషయానికి వస్తే నైట్ స్టే విషయానికి వస్తే ఇగో వెనకాల కనబడుతుందా బడ్డీ,
నేను నైట్ స్టే చేసింది కూడా మేము ఇక్కడే అనమాట. కనిపిస్తుంది కదా, ఇక్కడ ఈ సెట్లోనే చేసాం అనమాట మేము స్టే అయితే.
ఫుల్ వర్షం, అసలు బీభత్సమైన వర్షం. ఇంకేం చేయాలో అర్థం కాక మాకైతే ఆ షట్టర్ ఇచ్చారు, దాంట్లో పడుకున్నాం మేమైతే.
ఇంకా కనుక్కుందాం వెళ్ళి, మన వాళ్ళు చెప్తున్నారు కదా, వాళ్ళ బాధలన్నీ కూడా మాకు చెప్తా అన్నారు. సో ఒకసారి వెళ్ళి వాళ్ళని అయితే కనుక్కుందాము.
ఏంది ఈ ఊరు అని ఏనైతే తెలుసుకుందాం అన్నని అడిగి. అన్న మీ పేరు?
నా పేరు బబ్లు.
బబ్లు. ఎంతవరకు చదువుకున్నారు?
5వ తరగతి.
5వ తరగతి వరకే. మరి మీ ఊరు గురించి ఏమైనా చెప్పగలరా మీరు?
మా ఊరి గురించి చెప్పగలమంటే రోడ్ బాగలేదు, వర్షాకాలానికి రోడ్డు ఇబ్బంది అయిపోతుంది. ఇంకొకటి స్కూల్ బాగలేదు, వర్షం పడితే కారిపోతుంది.
సో చూడండి, మీకు అర్థమైందా?
వర్షం
ఇక్కడ రోడ్లు ప్రాబ్లమే కాకుండా చదువుకోవడానికి స్కూళ్ళు కూడా చాలా ఇబ్బందిగా ఉంది.
స్కూల్ కూడా బాగలేదు,
వర్షం పడినప్పుడు చిన్నపిల్లలు అయితే తడిసిపోతున్నారు అనమాట. అంటే ఉరుస్తుంది అంటారు కదా, ఆ టైప్లో ఉంది ఇక్కడ పరిస్థితి అయితే కూడా.
ఎవరు కూడా పట్టింపు లేదు. మోతుగూడెం పంచాయతీ వాళ్ళు.
ఎవరు పట్టించుకోవడం లేదు. ఓట్లకైతే వస్తారన్నా ఇక్కడ మాతో మా ప్రాబ్లమ్స్ ఎవరికైనా చెప్తే కూడా క్లియర్ చేయట్లేదు. ఓట్లు వేసుకున్న చోపే మా దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నా, తర్వాత ఎవరు రావట్లేదు అని చెప్పి కూడా నాతో నైట్ బాధపడాడు అన్న. సో అందుకే ఈ వీడియో తీయడం కూడా జరిగిందనమాట. సో ఎవరైనా కూడా మన ఏపీ గవర్నమెంట్, మన చంద్రబాబు నాయుడు అయినా కూడా, అదేవిధంగా మన deputy CM Pawan Kalyan sir కూడా పట్టించుకోవాలని చెప్పి నేను ఖచ్చితంగా కోరుతున్నా. ఇది నా రిక్వెస్ట్ ఇది. సో అందరూ మనం ఎలా బతుకుతున్నామో వీళ్ళు కూడా అలానే బతకాలి, అందరూ మనుషులే కాబట్టి. సో ఇక్కడున్న రోడ్లు కానీ, ఇక్కడున్న వీళ్ళకి ఎనీథింగ్ ఏదైనా వీళ్ళకి ఏమన్నా అవసరం అంటే ఖచ్చితంగా మనం గవర్నమెంట్ చేయాలని చెప్పి నేను కోరుతున్నా. ఏమన్నా తప్పుంటే క్షమించండి.
కాదన్నా, ఇటువంటి మరి గ్రామాలు ఎన్ని ఉన్నాయి మన దగ్గర, మన ఏరియాలలో ఉన్నాయా? ఇది ఒకటేనా ఇంకా చాలా ఉన్నాయా?
చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయా? అన్ని విలేజ్ పరిస్థితి సేమ్
సేమ్.
సరే, ఒక్కసారి మీ అడ్రస్ మొత్తం, లొకేషన్ మొత్తం కరెక్ట్గా చెప్పండి అన్న. ఇక్కడ ఏ ఊరు?
ఏ ఊరా? ఇప్పుడు 4 బై ఇంతరుబాగు, ఒడే క్యాంపు అంతే.
4 బై
ఇక్కడ ఇప్పుడు మనం ఉన్న ఊరు ఏం పేరు?
ఎంసిడి క్యాంపు, ఇది ఎంసిడి క్యాంప్
ఎంసిడి క్యాంప్ అనమాట. ఇది పవర్ బై డ్యామ్ దగ్గర పుష్ప షూటింగ్ చేశారు కదా, మీకు క్లారిటీగా
ఉన్నది.
కట్ట అంటారు కదా.
కావాలంటే అక్కడ అనమాట.
ఎస్.
సో నిజంగానే నాకు నైటే భయం వేసింది అనమాట. అలాంటిది ఒక రోజుకే మనం అలా బాధపడితే వీళ్ళు తరతరాలుగా కొన్ని సంవత్సరాలుగా ఇక్కడే నివసిస్తున్నారు.
తాత ముత్తాత అప్పటి నుంచి ఇక్కడ ఉన్నాం.
వీళ్ళు చిన్నప్పటి నుంచి ఇక్కడే తిరుగుతున్నారు. సో ఎలాంటి మార్పు లేదు. ఖచ్చితంగా గవర్నమెంట్ రిక్వెస్ట్ చేస్తున్నాం మార్చాలని చెప్పి. సో పవన్ కళ్యాణ్ సార్ కానీ, మన నారా లోకేష్ సార్ కానీ, అదేవిధంగా మన చంద్రబాబు నాయుడు సార్ కానీ ఖచ్చితంగా మారుస్తుందని చెప్పి నేనైతే కోరుకుంటున్నాను.
సరే.
మరి అన్న, మరి మీకు తాగునీరు కదా, తాగునీరు సమస్య అని విన్నా నేను. మరి తాగునీరు ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నారు మీరు? బోర్లు లేవు కదా.
ఊటి నీళ్ళు బోర్లో ఒకటి ఉంది, అది కూడా బాగుండదు, బురదలాగా వస్తుంది నీళ్ళు పడితే చెముడు వాటర్ వస్తుంది.
బోర్డు అంటే చమురు వాటర్ అన్నట్టు.
తాగితే ఊటి నీళ్ళు తాగుతాము. అది మాకు కూడా నీళ్ళు కొంచెం కష్టము.
అంటే భూమి నుంచి వస్తూ ఉన్నాయి ఫ్రెష్గా ఇవి,
భూమి నుంచి వస్తుంది ఫ్రెష్గా.
అంటే ఏంటంటే ఇక్కడ తాగడానికి నీళ్ళు బోర్ ఏమో వేసారు కానీ బోర్లోంచి బురద వాటర్ వస్తున్నాయంట.
సెలం వాటర్ అంటారు కదా అవి.
సో అందుకే వీళ్ళు కొండల్లోంచి కారుతాయి కదా వాటర్, ఊట నీళ్ళు అంటారు మా సైడ్ అయితే.
అదే.
సో అదేలాగా ఆ వాటరే పట్టుకొని తాగుతున్నారు ఇప్పటి వరకు కూడా. సో ఖచ్చితంగా దీనిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఖచ్చితంగా కోరుకుంటున్నాను నేనైతే.
చూద్దాం ఒకసారి ఈ ఊరు ఎలా ఉన్నది అని మొత్తం ఒకసారి తిరిగి చూసేద్దాం మనమైతే.
ఎలా ఉందో ఒకసారి చూద్దాం, ఇంకా ఒక నలుగురు అడిగి కనుక్కుందాము ఎలా ఉంటుందో వాళ్ళ రియాక్షన్ కూడా. ఓకే,
ఓకే అన్న, thank you.
ఇది వాళ్ళ ఇల్లు అన్నమాట. నవీన్ బ్రో ఎలా ఉంది?
చూడండి బ్రో ఎలా ఉంది అసలు. మనం అయితే ఉండగలుగుతాం ఇలాంటి ఇక్కడ? అస్సలు ఉండలేము.
అసలు చాలా కష్టం.
మనం చిన్నగా ఏదైనా పానీపూరి తినడానికి కూడా బైక్ ఎత్తుకు వెళ్ళిపోతాము 4 కిలోమీటర్ దగ్గరలో సిటీకి అయితే. సో వీళ్ళకి సిటీ దగ్గర లేదు, ఒక చిన్న అంగడి కూడా లేదు. కోట అంటారు కదా, ఏమంటారు, కొట్టు కొట్టు అంటారు కదా, షాప్, కిరాణా షాప్ కూడా ఒకటి కూడా లేదు ఇక్కడ.
కొట్టు కూడా లేదు,
నిజంగానే చాలా ఘోరమైన పరిస్థితి అండి ఇది. కనిపిస్తుంది కదా పాప ఎంత క్యూట్గా ఉందో చూడు.
క్యూట్గా ఉంది చాలా.
చూడు చిన్నపిల్లలు ఎలా ఉన్నారు. హాయ్,
హాయ్ హాయ్ చెప్పు.
ఏం పేరు?
హాయ్. ఓ కింద కింద పడింది, కింద పడింది, కింద పడింది.
ఏడుస్తుంది. సరే సరే, okay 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 okay, ఏడద్దు.
hi. దా.
సరే సరే వెళ్ళిపోదామ్మా. Okay okay okay, bye bye, వెళ్ళిపోతాను.
ఆఖరికి పిల్లలు కూడా మమ్మల్ని చూసి భయపడుతున్నారు అన్నమాట. ఓకే, ఇంతటితోనే క్లోజ్ అన్నమాట. ఇంకా ముందుకు వెళ్దాం.
ఇక్కడ ఇల్లు అంటే కనుక్కోలేదు బ్రో మనం.
అంటే ఇక్కడ ఎన్ని ఇల్లులు ఉంటాయి మొత్తం? ఎన్ని ఇల్లులు ఉన్నాయి ఈ ఊర్లో?
ఏమో తెలియదు.
ఒక 20 ఉంటాయా?
20కి ఎక్కువ ఉంటది.
20-30 ఇల్లులు ఉంటాయి.
ఆ.
నా ఎస్టిమేషన్ అయితే 20-30 ఇల్లులు ఉంటాయి.
ఇక్కడ 20 ఇల్లులు ఉంటాయంటే ఇక్కడ 20 కుటుంబాలు నివసిస్తున్నాయి అనమాట ఇక్కడైతే. సో ఈ ఒక చిన్న గ్రామంలో రోడ్లు లేవు, అదే విధంగా తాగడానికి సరిగా వాటర్ లేదు. వీళ్ళకి ఏమైనా కొనుక్కోవాలని చెప్పినా కూడా షాపులు కూడా లేవు.
కొట్టు లేదు.
అదండి మ్యాటరు. ఇదే చాలా ఘోరమైన పరిస్థితి.
భయ్యా మరి లొకేషన్ ఎలా అనిపిస్తుందో చూస్తా అంటే?
లొకేషన్ మాత్రం చాలా బాగుంది, ప్రశాంతంగా. కానీ సిగ్నల్ కూడా లేదు ఇక్కడ, సిగ్నల్స్ కూడా సరిగా లేవు.
చుట్టూ పెద్ద పెద్ద కొండలు, సిగ్నల్స్ లేవు కదా.
ఓన్లీ BSNL వస్తుందంటే వీళ్ళకి చెప్పారు అది కూడా. సో అదే మ్యాటర్.
మరి ఎలా ఉంది భయ్యా? మరి చుట్టూ పెద్ద పెద్ద కొండలు ఉన్నాయి కదా, ఫీల్ ఎలా అనిపిస్తుంది?
చుట్టూ చుట్టూ ఫీల్ మంచిగా అనిపిస్తుంది, ప్రశాంతంగా ఉంది. అయితే
ఎట్రా స్కూల్కి అందరూ?
స్కూల్కి వెళ్తున్నారా? ఏం పేరు నీ పేరు?
Kilo Manoj Kumar.
Kilo
kilo kilo Manoj Kumar అనమాట.
ఎన్ని కిలోలు రా నువ్వు?
ఏ క్లాస్ నువ్వు? ఏ క్లాస్? ఫోర్త్ క్లాసా? Very good. Kilo Manoj అయితే మన ఫోర్త్ క్లాస్ అనమాట.
Very good.
సో అదే మ్యాటర్.
నువ్వురా?
ఓ రాజు.
అక్కడ చెప్పాడు కదా పేరు.
అదే అదే అదే
నెక్స్ట్ ఇంకేముందా చూడు బ్రో, అక్కడ వ్యూ ఎలా ఉందో.
వ్యూ మాత్రం చాలా సూపర్గా ఉంది. అక్కడికి వెళ్ళి చూపిస్తా ఒకసారి. బ్రో మరి అసలు ఏం లేదు కదా, మరి ఇక్కడ నువ్వైతే ఉండగలవా?
ఉండగలవంటే ఇన్ని రోజులు నేను బయట అలవాటు పడి ఇక్కడ ఉండాలని చాలా కష్టం బ్రో. కానీ నిజంగానే వీళ్ళు ఉంటున్నారంటే చాలా గ్రేట్. నేను మెచ్చుకుంటా వీళ్ళని ఖచ్చితంగా.
చాలా గ్రేట్.
చిన్నప్పటి నుంచి నేను ఇలాంటి ప్రదేశాలు చూడలేదు, కానీ ఇప్పుడు చూడగానే ఎలా ఉందంటే నాకే భయం వేస్తుంది ఎలా ఉన్నారు వీళ్ళని.
అసలు లొకేషన్ మాత్రం ఆసమ్ అన్నమాట.
లొకేషన్ చూడండి ఎలా ఉందో, నిజంగా చాలా బాగుంది లొకేషన్.
చుట్టూ పెద్ద పెద్ద కొండలు, ఆ జలపాతాలు, మధ్యలో ఆ గుప్ప మీద ఉన్నదే, కొండ మీద ఉన్నదే ఈ ఊరు అన్నమాట.
అవును,
బాగుంది, మీకు చూపిస్తా.
మామూలుగా లేదు.
ఇది చుట్టూ పెద్ద పెద్ద కొండలు, పచ్చటి పొలాలు. ఇది మొక్కజొన్న అనుకుంటా.
మాట్లాడు మాట్లాడు, ఏమన్నా చెప్పు చెప్పు. మీ ఊరు నీకు నచ్చిందా?
నచ్చింది.
మీ ఊరు నీకు నచ్చిందా?
నచ్చింది.
నీకు?
నచ్చింది.
నీకు?
నచ్చింది.
నీకురా?
నచ్చింది.
Very good. నీకు?
నచ్చింది.
నీకు?
పలుక పండిలా చేదే.
మాట్లాడట్లా, సిగ్గుపడుతున్నాడు. సో చూడండి ఎంత చక్కగా కూర్చోన్నారు చిన్నపిల్లలు, ఎంత డీసెంట్గా పాటిస్తున్నారో. సో ఇంకా మనకు అభివృద్ధి చెందాలని చెప్పి ఈ ఊరికి కోరుతా ఉన్నా ఖచ్చితంగా నేనైతే. చుట్టుపక్కల ఇల్లులు చూడండి ఎలా ఉన్నాయో, చాలా గ్రేట్ నిజంగానే ఇల్లు.
చూసినట్టయితే ఇవి మొత్తం వాళ్ళ ఇల్లులు అన్నమాట.
ఎస్.
ఎలా ఉన్నాయి బ్రో?
చూడండి బ్రో, మీకే తెలుస్తుంది, మీకే అనిపిస్తుంది చెప్పండి. ఇక్కడ చూసిన విధంగా అయితే చెప్పండి మీరే.
మీరు చూసినట్టయితే చెప్పండి భయ్య మీ మాటల్లో.
సో మా సైడ్ ఏమంటారంటే వీటిని బెండకాయలు అంటారు, మీ సైడ్ ఏమంటారు బ్రో?
బెండకాయలు అంటారు, బట్ నేచురల్ పండిస్తున్నారు ఇంట్లో.
సో నేచురల్గా పండించుకొని వాళ్ళే తింటున్నారు అనమాట ఇక్కడ. సో ఇంక వీళ్ళు సిటీకి వెళ్ళడానికి కొంచెం దూరం కాబట్టి వీలైనంత వరకు వీళ్ళే పండించుకుంటున్నారు నేచురల్గా, ఎలాంటి జబ్బులు రాకుండా.
అంటే మనము ఎస్ నేచురల్గా, అంటే ఎటువంటి రోగాలు ఏమి ఉండవు, జబ్బులు రావు, నేచురల్
ఎస్, చూసారా ఎంత బాగుంది.
ఆవులు.
సంక్రాంతి గుర్తు వస్తుంది ఇలా చూడగానే. సంక్రాంతికి ఇలా ఉంటాయన్నమాట, అంటే ఏమంటారు ఆవులు ఇలా రోడ్డు పైనే ఉంటాయన్నమాట మా సైడ్.
అవునా?
సో ఇక్కడ అలా గుర్తు వస్తుంది నాకు, దగ్గరలోనే ఉంది సంక్రాంతి కూడా. మీలో ఎంతమందికి ఇలాంటి ప్లేసులు ఇష్టం ఒకసారి కామెంట్ చేయండి.
మరి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే
తొందరగా కొట్టేయండి సబ్స్క్రైబ్, మళ్ళీ మళ్ళీ రావు మీకు వీడియోస్ మంచి మంచి చూడలేరు, మళ్ళీ మిస్ అవుతారు.
గంట కూడా ఇన్ని రోజులు మళ్ళీ సింగిల్ చూస్తారు నన్ను.
అవును. ఇవేంటి ఇప్పుడు?
ఇవి
सब्जी बनाने के लिए बनाया, जितना रहा ना वही और खाना बनाया और सुखा दिया।
బబ్బు తెలుగు తెలుగుమ్మా.
तेलुगु मालूम नहीं है, हिंदी मालूम है।
హిందీ
हाँ हाँ।
హిందీ వాళ్ళు. ఓకే. సో బామ్మ చూడండి, హిందీ అంటే బామ్మ అయితే.
बाम्बू बोले बांस बूटा कि नहीं बाबू जंगल में।
అదే బ్యాంబో అంటున్నా, ఇది తయారు చేసినారు.
हाँ, इतना बड़ा बड़ा है ना।
బ్యాంబో ఒడిశా,
ఎస్
उड़ीसा है हमारा, चित्रकोंडा।
Andra మే
हाँ, चित्रकोंडा हमारा घर है।
ఓకే, అదే నాకు
చిత్రకొండ. సో ఇక్కడ మన ఆంధ్రాలోనే వీళ్ళు తెలుగు మాట్లాడలేకపోతున్నారు. సో వాళ్ళ లాంగ్వేజ్ అయితే మాట్లాడుతున్నారు.
हाँ
ఒకసారి మాట్లాడండి అమ్మా, ఏం మాట్లాడదు, మాట్లాడి చెప్పండి, ఏమన్నా చెప్పండి.
हाँ
బాగున్నారా అని అడగండి.
बाबू।
బాగున్నారంటే బాబు అంట.
नमस्कार।
నమస్కార్ నమస్కార్.
నమస్కార్. ఓకే నమస్కార్.
అది చూడండి ఎంత స్వార్థం లేని, అంటే స్వార్థం లేని మనిషి అనమాట.
हाँ
ప్రేమనిచ్చే వాళ్ళే కానీ ఆ ప్రేమను కోపం చూసే వాళ్ళు అయితే కాదు వీళ్ళు. చూడగానే మనకు అర్థమైపోతుంది బ్రో కదా.
Yes okay, thank you బామ్మగారు, thank you అమ్మా.
Okay, thank you thank you.
हाँ,
Okay okay.
जाओ जाओ।
ఓకేనా మరి?
ఓకే.
వెళ్ళొస్తామన్నా.
ఓకే.
బైనా.
ఖచ్చితంగా మేము ఏదో ఒక సపోర్ట్ చేస్తాం, వీడియో అయితే ఖచ్చితంగా పెడతాము. సో మన గవర్నమెంట్ చూస్తుందని చెప్పి మేమైతే కోరుతున్నాం. ఇంకా
ఓకే, మరి మనం నెక్స్ట్ ఎలా పోయేది ఎక్కడికంటే Pushpa dam.
Yes, Pushpa Srivalli song, చూపే బంగారమాయనే Srivalli, Srivalli ఉంటుంది ఆడ, పోతాను ఆ సీన్ కూడా.
Srivalli song అదొకటి. ఆమె ముద్దు అడుగుతాడు కదా, ఆ సీన్ దగ్గరికి వెళ్తున్నాం. చూసేయండి, చాలా బాగుంటుంది.
ఓకే మరి, Okay bye.
కలుద్దాం, అక్కడ కలుద్దాం. పదండి
ఓకే.
అందరికీ బాయ్. నవీన్ భయ్య చూడండి ఎలా దోస్తున్నాడు. అదేం సన్న సైకిల్ అట్ట దోస్తున్నా అంటే లడ్డు టైగర్ అట్ట తొయ్యాలు. ఓకే, ప్రజెంట్ అయితే పుష్ప బ్రిడ్జి దగ్గరికి వెళ్ళిపోతున్నాం. చూస్తున్నారు కదా లొకేషన్ ఎలా ఉందో. మళ్ళీ దీన్ని ఎక్కించాలి అప్పు. ఓ బ్రేకులు మిస్ అయితే ఆ చిరులు ఉంటాం పోయి. చూడండి ఎలా ఉందో అసలు కొండలు చూడండి ఎలా ఉండదు అసలు. మన మారేడుమిల్లి కొండలు అంటారు కదా, గుట్ట మారేడుమిల్లి గుడిసె హిల్ స్టేషన్, అసలు ఆ కొండ మీదనే అసలు జరిగేది హిల్ స్టేషన్. కానీ మనమైతే అటు చుట్టూ తిరిగి ఎక్కేస్తాం, కానీ అది కాదు. ఇది మీకు కనబడుతుంది కదా, అది అసలు నేను కొండ. ఇప్పుడు మేము ఎక్కడికి వచ్చామంటే పుష్ప సినిమా సాంగ్ జరిగింది కదా, నా స్వామి, అక్కడ రావడం జరిగింది. బ్రదర్ ఎలా ఉంది మరి లొకేషన్?
అవును, పుష్ప సాంగ్ ఇక్కడే షూట్ చేశారు. ఎలా ఉందంటే లొకేషన్ సూపర్ గా ఉంది. అదే రారా స్వామి ఆ సాంగ్ ఉంది కదా, బంగారకొండ స్వామి అదే సాంగ్ ఉంది కదా, ఆ సాంగ్ అయితే ఇక్కడే షూట్ చేశారు అనమాట. చాలా బాగుంది లొకేషన్ అయితే, వేరే level.
చూడండి ఎలా ఉంది అసలు. మార్నింగ్ పూట వస్తే చాలా బాగుంటుంది. అంటే క్లౌడ్స్ అంటే కిందకు వచ్చాయంట అన్న చెప్పాడు. ఎలా ఉండదు మొత్తం చుట్టూ కొండలు, మంచి పచ్చటి వాతావరణం. చూడండి ఎలా ఉండదు. వావ్.
మనమైతే ఎక్కడ ఇప్పుడు?
మీరు ఇక్కడికి రావాలనుకుంటే ఎక్కువ శాతం అయితే మార్నింగ్ టైంలో రండి. మార్నింగ్ 8 లోపు కంప్లీట్ అయ్యేటట్టు ఉండాలా. అండ్ మళ్ళీ ఈవినింగ్ పూట అప్పుడైతేనే బాగుంటుంది. క్లౌడ్స్ కూడా చాలా కిందకు వచ్చి చాలా మంచి వ్యూ మంచిగా కనబడుద్ది. మరి వస్తే మీరైతే మార్నింగ్ 8 to 9 లోపు అయితే కంప్లీట్ చేసేసుకోవాలి సూట్ ఇక్కడికి వచ్చి. ఓకే, మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. వీడియో కూడా ఎక్కువ లెంత్ అవుతుంది కాబట్టి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మరి thank you for watching. Mee telugu abbai. భయ్యా నవీన్ భయ్యా ఎలా ఉంది bridge?
Okay, super super excellent location.
కానీ ఏం తినలేదు ఇంతవరకు, కడుపు మాడిపోతుంది.
Okay, అదే ఫైన్.
ఓకే, మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
బాయ్.
బాయ్.